మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మెదక్ నియోజకవర్గ బిజెపి విస్తృత కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. మెదక్ నియోజకవర్గం నుంచి 1,00,000 ఓట్లు లక్ష్యంగా పెట్టుకుని బూత్ స్థాయిలో కార్యకర్తలు పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. దేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశాభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, నిజాంపేట జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, బీజేపీ పట్టణ అధ్యక్షులు శంకర్ గౌడ్, జిల్లా నాయకులు రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సైనికులు కవాతు చేసేటప్పుడు బ్రిడ్జిలు వస్తే బ్రిడ్జి మీద కవాతు ఆపేపిస్తారు. అంటే దానికి అంత గొప్ప శక్తి ఉంటుంది, రెజొనెన్స్ కంటే గొప్ప సౌండ్ ఉంటుంది. సీన్ ఒక్కటి మాట్లాడే ఈ మాట మెదక్ జిల్లాలో ఉన్న ప్రతి బూత్ అధ్యక్షుడు ప్రతి బూతులో రోజు నేను చెప్పిన ఈ మాటలని మీరు మాట్లాడిననుకో ఓట్లు సీట్లు పెరుగుతాయా బీజేపీకి పెరిగాయా అనేది ఆలోచించాలి. పెరుగుతాయా? నేను రేపటి నుంచి ఇవన్నీ మాట్లాడతా రకంగా నేనే రఘునందన్ రావు, నేనే నరేంద్ర మోడీ అని పనిచేస్తానంటే ఎవరైనా ఉంటే జరిగి చేతులు భయపడ్డారు. కొత్త కాదు భారతీయ జనతా పార్టీ. ఒకరు పోతే కొత్త నలుగురిని తయారు చేసుకునేటువంటి పార్టీ మనది. అందుకనే ప్రపంచాన్ని అందరికంటే పెద్ద పార్టీగా ఎదిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని ఏడ కూడా మీరు ధైర్యంగా ఉండాలి, గట్టిగా నిలబడి ఉంది. 100కి 100% మన దగ్గర. మా ఊర్లో మొన్న అయోధ్యకు సంబంధించి రామ మందిరానికి సంబంధించి పూజ జరగలేదు అనే ఊరేదనుంటే చేతులెత్తురు. రాములారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు మా ఊర్లో పూజ జరగలేదు అనే ఊరేదన్నా ఉందా ఈ దేశంలో? ఏదైనా ఉందా? నేను మీ రామాయంపేటలో చూసిన, I think Vysya సంఘం అనుకుంటా. ఎంత పెద్ద ర్యాలీ తీసిరు, ఎంత పెద్ద ర్యాలీ తీసిరని తీసిరా తీయలేదా? ఏడున్నారు మరి రామాయంపేట నాయకులు ఉన్నారా? ర్యాలీ అయిందా కాలేదా? పెద్ద ర్యాలీ అయిందా కాలేదా? మరి వాళ్ళందరూ ఎవరు ఓటేస్తారని అర్థం? ఎవరికి వేస్తారు? నరేంద్ర మోడీ గారికి వేస్తారు. రామ మందిరం ఒక రోజులో రాలేదు, ఒక రోజు వచ్చిందా? 500 ఏళ్ళ నుంచి కొట్లాడంగా కొట్లాడంగా ఆఖరికి ఏమంటారు, తినే ప్రతి గింజ మీద తినేటోళ్ళ పేరు రాసి ఉంటుంది అన్నట్టు చేసే ప్రతి పని మీద పేరు రాసి ఉంటుంది. అద్వానీ గారు లాంటి మహనీయుడు రాముని విగ్రహ ప్రతిష్టాపన కోసం రథయాత్ర చేసిన అద్వానీ గారు అన్నారు. ఏమన్నారు? ఏమన్నారు? బహుశా దేవుడు ఆ రాముడే ఆయన గుడి కట్టినందుకు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని సెలెక్ట్ చేస్తున్నాడని చెప్పి అద్వానీ గారు లాంటి పెద్ద వ్యక్తి మాట్లాడాలి. 500 ఏళ్ల నుంచి కరసేవలో పాల్గొని పోలీస్ దెబ్బలు తిని గోద్రా అల్లర్లలో మరణించి రకరకాల సందర్భాల లోపల ఆత్మార్పణ చేసిన అనేక మంది కరసేవకుల బలిదానం తర్వాత అప్పుడెప్పుడో 500 కింద ఉన్న గుడిని ఇలా మీరు మేమందరం చూసేటువంటి అదృష్టాన్ని కల్పించిన మహనీయుడు, మాననీయుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో ప్రతి తల్లి, ప్రతి చెల్లె, అది తాండానా ఈ కులమా ఆ కులమా అనేది లేకుండా ప్రతి గొంతు జై శ్రీరామ్ అని నినదిస్తుంది ఇలా దేశంలో. దీన్ని ఓట్ల రూపంలోకి మలుచుకోలేకపోతే, మన ఏరియాలో మన పార్లమెంట్ సభ్యుడు గెలవకపోతే ఎవరి తప్పు అవుతుంది? నరేంద్ర మోడీ గారి తప్పు అవుతుందా? ఎవరి తప్పు అవుతుంది? ఈ బూత్లో బూత్ అధ్యక్షుని, శక్తి కేంద్రాలని ఈ మీటింగ్.